హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక టెన్ డిఫరెంట్ సైడ్ కట్స్ అండి. చక్కగా మీరు ఎనీ బాటమ్కి రిలేటెడ్గా ఒక త్రీ ఫోర్ బాటమ్స్కి మ్యాచ్ అయ్యేలాగా మంచి collections, that too under budget main అయితే కనుక. అండ్ మంచి కలర్స్, మంచి కాన్సెప్ట్స్ అండి. అండ్ రీసెంట్గా కూడా ఒక వీడియో ఇచ్చాము. అసలు మామూలు కామెంట్స్, మామూలు లైక్స్ అయితే నాకు రాలేదన్నమాట. చాలా మెచ్చుకున్నారు ఆ వీడియో కూడా. అండ్ అలాంటి కలెక్షన్స్ Meeshoలో ఇంకా లేటెస్ట్గా వచ్చినటువంటి ప్యాటర్న్స్తో ఈరోజు మనం కంప్లీట్గా ఈ Kurtis అయితే కనుక చూడబోతున్నామండి. మీరు జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు, లెగ్గిన్స్, జెగ్గిన్స్ అన్నిటి మీదకి వేసుకోవచ్చు. Regular use, college use, office యూజ్లో అయితే కనుక ఇవి మీకు చాలా హెల్ప్ చేస్తాయి. అండర్ బడ్జెట్లో ఉన్నాయి. టోటల్గా అయితే కనుక ఇవి మనకి ఇలా ten different colour combinations and neck set different ఫ్యాబ్రిక్స్లో ఆల్మోస్ట్ ఆల్ సైజెస్లో అయితే కనుక ఇవి మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే కనుక ఇంకా చూసేద్దామండి. ఫస్ట్ ఒక స్మాల్ ఇంట్రో ఇస్తాను మీకు ఎలా ఉండబోతున్నాయి అనేసి. కొన్ని ఏమో ఇట్లా మనకి ఆర్గంజాస్ ఉన్నాయండి. ఓకే, మరి సమ్మర్ కదా, ఖచ్చితంగా మనకి కాటన్ ఉండాల్సిందే. ఇది కాటన్ అండ్ ఖచ్చితంగా మనకి కొంతమందికి రియాన్ ఇష్టం ఉంటాయి కాబట్టి రియాన్ కూడా తీసుకొచ్చాను ఈసారి మనకి కలంకారీ ప్యాటర్న్ స్టైల్లో. అండ్ డెనిమ్ పైన అయితే కనుక సాఫ్ట్గా మనకి చాలా fancy look and regular use common దానిపైన అయితే కనుక ఉన్న దానిపైన కుర్తీలు కూడా ఇప్పుడు మనకి Meeshoలో లాంచ్ అయ్యాయి. అండ్ ఇదైతే కనుక చాలా బాగుంటుందండి ఇది లుక్. నా దగ్గర వైన్ కలర్ ఉంది యాక్చువల్ పీస్. ఇప్పుడు ఇది మనకి బ్లాక్లో వస్తుంది. Very nice design. So ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే కనుక తీసుకొచ్చాను. Chikankari related pastel combination అండి. సమ్మర్కి ఎక్కువ పేస్టల్సే వేసుకుంటారు కాబట్టి అదొకటి తెప్పించాను. సీక్వెన్స్లో కొంచెం వర్క్ రిలేటెడ్గా కూడా తెప్పించాను అనమాట. కొంచెం బ్రైట్ కావాలనుకున్నప్పుడు సమ్ టైమ్స్ ఇట్లాంటి వాటికి white dupatta, white bottom, palazzo, like white concept contrast అండి. అట్లా ఉన్నప్పుడు కూడా ఇవి చాలా బాగా అట్రాక్టివ్గా అయితే కనుక కనపడతాయి. కాంబినేషన్ బట్టి మనం చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. ఇది కూడానండి జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు. చక్కగా ప్లెయిన్గా ఉంది కాబట్టి ఎనీ బాటమ్తో కూడా మీరు చక్కగా సెట్ చేసుకుని వేసుకోవచ్చు. సో ఇట్లాంటి కలెక్షన్స్ అన్నిటినీ కూడా ఇప్పుడు నేను మీకు అయితే కనుక వన్ బై వన్ షేర్ చేయడానికి తీసుకొచ్చాను. సో చూసారు కదా, మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్ థీమ్లో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ డిజైన్స్ వచ్చింది. ఇప్పుడు మీకు వన్ బై వన్ అయితే కనుక చూపించేస్తాను. వన్ సెకండ్ కూడా టైం వేస్ట్ చేయొద్దు. సో ఫస్ట్ డిజైన్ అండి, ఎంత బాగుందంటే కనుక Meeshoలో యాజ్ it is మనకి క్యాట్లాగ్లో ఏదైతే వచ్చిందో అదే డిజైన్ అయితే కనుక మనకి ఇచ్చేస్తున్నారనమాట. లాంగ్ స్లీవ్స్ అండి, కంప్లీట్ మీకు అయితే కనుక డిజైన్ అనేది. షార్ట్ వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. వేసుకున్నటువంటి ప్యాటర్న్ నేను మీకు తప్పకుండా షేర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. అండ్ వేసుకున్న లుక్ ఇక్కడ నేను ఇవ్వలేకపోయినా కానీ వీడియోలో ముందు ముందు మీరు మన షార్ట్స్లో కూడా చూడొచ్చు కంప్లీట్ వేసాక ఎలా ఉండబోతుంది అనేసి. ఇదైతే కనుక మనకి బ్యాక్ సైడ్ విత్ లైనింగ్తో వచ్చింది. నైస్ డిజైన్, చక్కని డార్క్ కలర్ కాంబినేషన్. దీంట్లో బ్లాక్ కూడా ఉంది. సో సమ్మర్ కదా, ఎందుకు బ్లాక్లే అనేసి నేనైతే కనుక బ్లూ తీసుకున్నాను అనమాట. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక హైలీ రికమెండెడ్ అండి. తక్కువ రేట్లో మీరు వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకునే కాస్ట్లోనే రెడీ టు వేర్లో అయితే కనుక వస్తుంది. పింక్ అండ్ గ్రీన్, అలాగే పిస్తా గ్రీన్ షేడ్, ఈ ప్యాటర్న్లో అయితే కనుక ఈ ఫ్లోరల్ ఫ్లవర్ కాన్సెప్ట్ అనేది వచ్చిందనమాట. లోటస్ డిజైన్ ప్యాటర్న్లో హైలీ రికమెండెడ్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్గా అండ్ లుక్ వైజ్గా వేసాక కూడా చాలా బాగుంటుంది. నేను వేసింది నేను మీకు వీడియోలో ఇవ్వలేకపోయినా తర్వాతైనా మీకు డెఫినెట్గా కొన్ని ప్యాటర్న్స్ని షార్ట్లో డెఫినెట్గా అప్డేట్ చేస్తాను. ఫాలో అవ్వకుండా ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఫాలో అయిపోండి మన ఛానల్ని. సో మీకు మంచి మంచి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను కాబట్టి మీకు చాలా చాలా హెల్ప్ అవుతాయి మన వీడియోస్ అనేది. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది ఇంపోర్టెడ్ మెటీరియల్ పైన అయితే కనుక వస్తుంది. చాలా చక్కగా ఉంది. ఇది కూడా మనకి నెక్ లైన్ ఒకసారి చూసుకోండి. ఇది ఇదైతే కనుక మనకి మోచేతుల వరకు వస్తుందండి, ఎల్బో లెంత్. అండ్ కొంచెం క్రష్ మెటీరియల్ కూడా వచ్చిందనమాట. ప్లెయిన్ వచ్చింది, పేస్టల్ కాంబినేషన్ కాబట్టి మీరు చక్కగా డార్క్ జీన్స్ దేని మీదకైనా వేసుకోవచ్చు. అండ్ డార్క్ బాటమ్స్తో కూడా లైక్ మెరూన్ కాంబినేషన్, ఇప్పుడు నేను వేసుకున్నటువంటి డ్రెస్ కాంబినేషన్ దుపట్టా are బాటమ్స్తో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. Meeshoలో తీసుకున్నాను, రాబోతుంది మనకి వీడియో. బట్ ఈ రోజు మాత్రం Kurtisతో మీకు ఇది ఇచ్చేస్తాను లింక్ డిస్క్రిప్షన్లో డెఫినెట్గా. రాబోతున్నటువంటి మన వీడియోలో ఇట్లాంటి గౌన్స్ మీకు దగ్గర దగ్గరగా నేను ఒకటే వీడియోలో ట్వంటీ గౌన్స్ చూపెడతానండి. అసలు మామూలుగా ఉండదు ఇక ఆ వీడియో, రచ్చ రంబోలా అనమాట. అందుకే చెప్పా మన ఫాలోవర్స్కి అండి ఎక్కడా కూడా మీ ఎక్స్పెక్టేషన్స్ మీ అంచనా తగ్గనే తగ్గదండి, ఇంకా కూడా హై వెళ్తానే ఉంటుంది అనమాట రేంజ్ అనేది మన దాంట్లో. డెఫినెట్గా మీరు చెక్అవుట్ చేయండి. రాబోతుంది ఆ వీడియో కూడా, షూటింగ్ అయిపోయింది ఆల్రెడీ, షూట్ చేసేసుకున్నాను, ఎడిటింగ్ ప్రాసెస్లో పెట్టాను అనమాట. ఇచ్చేస్తాను ఈ వీడియో తర్వాత నెక్స్ట్ అదే వీడియో ఇచ్చేస్తాను మీకు. అయితే నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. అండ్ ఇది కూడా చక్కగా dark blue colour sequence pattern, complete work రిలేటెడ్లో అయితే కనుక మనకి ఈ డిజైన్ విత్ లైనింగ్లో అయితే కనుక వచ్చింది. మెటీరియల్ వచ్చేసి మనకి ఇది జార్జెట్ అండి. ఏదైతే చూసానో సేమ్ అదే ఉంది. చక్కని బుట్టా స్లీవ్స్తో అయితే కనుక మొత్తం అంతా ఈ విధంగా వర్క్ రిలేటెడ్ అయితే కనుక వచ్చిందనమాట. ఇదైతే కనుక మనకి స్లీవ్స్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని ఈ విధంగా వస్తుంది. నేను డెఫినెట్గా అన్ని ఎల్ సైజ్ చూపెడుతున్నానండి. వీటిలో అన్నింటిలో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. నేను డెఫినెట్గా మీకు వేసి చూపిస్తాను. ముందు ముందు అయితే కనుక మన షార్ట్ వీడియోలో తప్పకుండా ఇచ్చేస్తాను మీకు. సో మీరైతే చూసుకోండి. ఇందులోంచి ఏదైనా నచ్చితే మాత్రం ఇమీడియట్గా అయితే కనుక తీసేసుకోండి. మెయిన్ వ్యూ హైఎల్ఏ కొంచెం కొన్ని స్టాక్ అవుట్ అయిపోతుంది, కొన్ని ఏమో సైజెస్ స్టాక్ అవుట్ అయిపోతుంది. పర్టికులర్గా డబుల్ ఎక్స్ఎల్ కానీ అట్లా కొన్ని సైజెస్ కూడా స్టాక్ అవుట్ అవైలబిలిటీ ఉండట్లేదు. కాబట్టి నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండర్ బడ్జెట్ అండి అన్నీ కూడా డెఫినెట్గా నచ్చే కలెక్షన్స్. అండ్ ఇంతకుముందు కూడా వీడియో ఇచ్చాను, ఆ వీడియోలో కూడా డిఫరెంట్ నెక్ లైన్స్, హ్యాండ్స్ డిఫరెంట్గా ఇచ్చాను. షార్ట్ వీడియో కూడా ఇచ్చాను మళ్ళీ నేను అందులో కూడా. మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే కనుక తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు మేబీ రీసెంట్గా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండొచ్చు కదా, సో వాళ్ళ కోసం అయితే కనుక ఈ మాట చెప్తున్నా. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. లేదు అంటే కనుక నేను కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ప్రొవైడ్ చేస్తా. దానిలో కూడా టెన్ డిఫరెంట్ వెరైటీ చాలా రీసెంట్గా ఇచ్చానండి. I think ఒక ఒక సిక్స్ డేస్ అవుతుందా, అంత కూడా అవ్వట్లేదేమో, అంతే. అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి దానిలో కూడా.
ఇది కూడా జార్జెట్ అన్నమాట. చాలా బాగుంది. Chicken Carey related premium quality అండి. అది కూడా కామన్గా డార్క్ కలర్స్ వస్తూ ఉంటాయి కదా, ఈసారి నేను కొంచెం పేస్టల్ తీసుకున్నాను, సమ్మర్ ఉంది కదా అనేసి. అండ్ దీంట్లోనే ఒకటి ఎలాగో జార్జెట్లో కొంచెం మ్యాచ్ అయ్యేలాగా డార్క్ ఒకటి పెట్టాను కదా అనేసి లైట్ పెట్టాను అనమాట. కొన్నిట్లో మీకు కలర్స్ కూడా ఉంటాయండి. ఒకవేళ మీకు ఈ కలర్ నచ్చకపోయినా మీరు వేరే వేరే కలర్ని కూడా చూస్ చేసుకోవచ్చు. విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చింది, చాలా చక్కగా ఉంది, మంచి డిజైన్ ఇది కూడా. ఇదైతే కనుక మనకి లైనింగ్ అనమాట. ఇది ఒక డిజైన్ మనకి సైడ్ కట్ దాంట్లోనే డిఫరెంట్ బాటమ్స్తో కూడా వేసుకోవచ్చు. ఇది కూడా మనకి డార్క్ కలర్ ఏదైనా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అండి. లైక్ మెరూన్, లైక్ అట్లా కాంబినేషన్ బట్టి మీ దగ్గర ఉన్న వాటిని బట్టి చూసుకుని తీసుకోండి. నెక్స్ట్ అండి ఆర్గంజా అండి. ఇది కూడా చాలా బాగుంది, విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చింది. ఆర్గంజా హండ్రెడ్ పర్సెంట్ నీకు లైనింగ్ రావాల్సిందే, because ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి లిటిల్ బిట్ మనకి చక్కగా లైనింగ్ వేసేసారు. అండ్ మీకు చెప్పలేదు కదా, అన్ని పాలిస్టర్ లైనింగ్సే ఉన్నాయండి. ఎందుకంటే ఇట్లాంటి మెటీరియల్కి కాటన్ ఇవ్వరు, ఎందుకంటే ముద్దలాగా ముడతలాగా అయిపోతుంది, లోపల లైనింగ్ని పీకాలి మనం ఆ ఉతికి ఆరేసుకున్న తర్వాత. కాబట్టి జనరల్గా ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మనకి పాలిస్టర్సే వస్తాయన్నమాట. ఎక్కడైనా బై ఛాన్స్ నేను మర్చిపోతే కనుక ఇక్కడే మీకు నేను ఇది కూడా చెప్పేస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా మనకి పాలిస్టర్ లైనింగ్సే వచ్చేసాయి. ఓకే, ఇదైతే కనుక నెక్ లైన్ మీరు చూసుకోవచ్చు. లిటిల్ బిట్ రౌండ్ వచ్చి కింద చిన్న ఒక we cut మాదిరి అయితే కనుక వచ్చింది ఈ విధంగా. అండ్ ఇదైతే కనుక మనకి స్లీవ్స్ అండి, ఇట్లా వస్తుంది. స్లీవ్స్ కూడా ఎల్బో లెంత్ వరకే వస్తాయండి, మోచేతుల వరకు. ఇంటర్లాక్ అన్నిటికీ వచ్చింది, దీనికి కూడా వచ్చింది. ఇదైతే కనుక మనకి front and back complete డిజైన్తో మన సైడ్ కట్ డిజైన్. నెక్స్ట్ మరొక డిజైన్ చూపించేస్తాను, బ్లాక్ కలర్ ఆర్గన్జాలో. ఇది నా దగ్గర సేమ్ వైన్ కలర్ ఉందండి. మా పాప వైట్ కలర్ లెగ్గిన్స్ కానీ జెగ్గిన్స్ కానీ దాని దాంతో మ్యాచ్ చేసి వేస్తుంది. సో క్యూట్ ఉంటుందండి. నేను పాసిబుల్ అయితే ఫోటో పెడతా ఖచ్చితంగా. అండ్ రాఖీ ఫెస్టివల్ రోజున వేసుకుంది, అసలు ఎంత బాగుందో, చాలా ముద్దుగా అనిపించింది అనమాట. నేను ఫోటో ఖచ్చితంగా పెట్టడానికే ట్రై చేస్తానండి, గుర్తుంటే కనుక నాకు. కానీ చాలా బాగుంటుంది, trust me, super look, no doubt one percent కూడా. అండ్ ఇదైతే కనుక అండి స్లీవ్స్ కూడా ఇట్లా మనకి ఒక పట్టి లాగా లైక్ బార్డర్ లాగా ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ ఇది హ్యాండ్. ఓకే, అంటే లైక్ కొంచెం బుట్ట ఆ రిలేటెడ్ వస్తుంది. లైనింగ్ పాలిస్టర్ లైనింగ్ అండ్ ఇట్లా స్టార్ టైప్ వీనెక్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. ఇది నెక్ లైన్ అండి. ఓకే, ఇదంతా కూడా మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ రిలేటెడ్లో అయితే కనుక వచ్చింది. చాలా మంచి షైన్ ప్రీమియం క్వాలిటీ అయితే కనుక మనకి మెటీరియల్ కూడా వచ్చిందండి. బాగుంది. అండర్ బడ్జెట్లో అయితే కనుక ఇది కూడా ఒక మంచి సైడ్ కట్ అనమాట. సో తీసుకోవాలనుకుంటే మాత్రం డెఫినెట్గా తీసేసుకోండి. నెక్స్ట్ మరొక డిజైన్ చూపిస్తా. Denim fabric, that too very soft denim అండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది, మీకు ఎక్కడ కూడా అన్కంఫర్ట్ అనిపించదు. ఇది మీకు ఇట్లా వస్తుంది అనమాట. కాలర్ నెక్ రిలేటెడ్ ఉంటుందండి. మీరు జీన్స్ లైట్ కలర్స్ లైక్ వాటితో కూడా మీరు అయితే కనుక వేసుకోవచ్చు. డార్క్ కలర్స్ చాయిస్ మీ ఇష్టం అండి. నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీ దగ్గర ఉన్న వాటికి వేసి చూస్తే బాగుందా లేదా అని మనకు అర్థమవుతుంది కాబట్టి దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోయి పెట్టేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కి కాస్త రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఇవి చాలా బాగుంటాయి.
క్లాత్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా నేను చాలా క్లోజప్ లుక్కే చేసి మీకు చూపెడుతున్నానండి, చాలా అర్థమయ్యే విధంగానే చూపెడుతున్నాను. మీరు చూసుకున్నట్లయితే కనుక ఇది మీకు ఫ్రంట్ లుక్ అండ్ ఇదైతే కనుక మీకు బ్యాక్ లుక్. ఇది వితౌట్ లైనింగ్, లిటిల్ బిట్ మనకి మందం ఉంటుంది కదా అండి ఫ్యాబ్రిక్. ఇది మీకు లైనింగ్తోని పని లేదు, because చూడండి ఎక్కడ ఎక్కడ నేను కనిపించను, మీరు నాకు కనిపించరు లైక్ కెమెరాకి. సో బాగుంది ఓవరాల్గా. ఎల్ సైజ్ కనపడుతుందని అనుకుంటున్నా. ఇవాళ అన్నీ ఎల్ సైజ్ అండి, నా సైజ్ అదే కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇది మనకి కొంచెం కలంకారీ ఆ దానిపైన అయితే కనుక మనకి ఇది ఇది రేయాన్ అనేదానికన్నా కొంచెం స్లబ్ కాటన్స్ వస్తాయి కదా, ఆ ప్యాటర్న్ చెప్పడం ఇంకా బెటర్ డిజైన్ ఫ్యాబ్రిక్ని బట్టి. నాకు అనిపించింది నేను చెప్పానండి. అలా అనిపించినప్పుడు చెప్పినప్పుడు కూడా కొన్ని కింద రేయాన్స్ ఉంటున్నాయి, బట్ నాకేమో ఇది రేయాన్ అనిపించదు, స్లబ్ లైక్ స్లబ్ కాటన్ లాగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరు చెప్తుంటారు కాబట్టి నేను నాకు అనిపించిందే చెప్పాను. సో ఇదైతే కనుక కాలర్ నెక్ ఇట్లా హై నెక్ పైన అయితే వచ్చింది. వైట్ వేయొచ్చు, బ్లాక్ వేయొచ్చు అండి. దీనికి కూడా మీరు బాటమ్స్ జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు. ఇది కూడా చాలా ఫ్రీగా కంఫర్ట్గా అయితే కనుక డైలీ యూజ్ మీద మనం హ్యాపీగా వాడేసుకోవచ్చు. ఇది కూడా నాకు నచ్చిందండి, నైస్ ప్యాటర్న్. ఇట్లా మనకి కట్ కూడా వస్తుంది, సైడ్ కట్ అనమాట. ఇది కూడా మనకి అన్ని సైడ్ కట్స్ ఇవాళ వితౌట్ లైనింగ్తో అయితే కనుక వచ్చింది. ఓకే, దీనికి కూడా రెండు కలర్స్ బాగానే ఉంటాయండి. ఇంకా అంటే బ్లాక్ చాలా బాగా కనపడుతుంది దీనికి. నెక్స్ట్ అండి, ఇది కంప్లీట్ ప్యూర్ మిల్ కాటన్ అయితే కనుక వచ్చినటువంటి టాప్ వితౌట్ లైనింగ్. ఇది కూడా బాగుంటుందండి వేసుకుంటే కనుక డెఫినెట్గా ఒకసారి చూడండి. ఇది కూడా ఇట్లా వస్తుంది అనమాట టాప్. అయితే ఇది కట్ లేదు, ఓపెన్ లేదు, కంప్లీట్ క్లోజ్డ్ వచ్చింది అనమాట. మీకు ఇక్కడ నేను చూపిస్తాను. సో ఇది కూడా మంచి డిజైన్ అండి, వేసుకున్నప్పుడు ఇది కూడా చాలా బాగా కనపడుతుంది క్యూట్గా. ఇది డిజైన్ ఇట్లా వస్తుంది చూడండి, ఇలా ఉంటుందన్నమాట. సో ఇది కూడా అండి బడ్జెట్ రేంజ్లో అయితే కనుక ఒక చక్కని కుర్తీ. ఇట్లాంటివి కూడా చాలామంది ఇష్టపడుతుంటారు కాబట్టి ఇది ఒక డిజైన్ తీసుకొచ్చాను. ఇలా ఉంటుంది మీకు ఫ్రంట్, ఇదైతే కనుక మనకి ఇలాగా బ్యాక్. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే దీంట్లో కూడా త్రీ టు ఫోర్ వెరైటీ కలర్స్ని మీరు కింద బాటమ్స్ అండ్ దుపట్టాస్ కూడా చక్కగా సెట్ చేసుకోవచ్చు అండి. పీచ్ కలర్ వేయొచ్చు, బ్లాక్ కలర్ వేసుకోవచ్చు, వైట్ కలర్ వేసుకోవచ్చు, లైక్ అట్లాగా. కొంచెం డార్క్ ఇవ్వాలనుకుంటే ఈ దానిలోనే కొంచెం డార్క్ షేడ్ ఇచ్చి మనం బాటమ్ అండ్ దుపట్టాతో కూడా సెట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం స్లీవ్స్ చూద్దాము. ఎల్బో లెంత్ వరకు అయితే కనుక స్లీవ్స్ వచ్చాయండి వితౌట్ లైనింగ్, ఆల్రెడీ చెప్పినట్టున్నా. ఇదైతే కనుక మనకి నెక్ లైన్, రౌండ్ నెక్ పైన అయితే కనుక మనకి నెక్ అనేది ఇదిగో ఈ విధంగా వస్తుంది. ఓకే, మంచి డిజైన్ ఇది కూడా. నెక్స్ట్ ఇంకొక బెనిఫిట్ ఏంటంటేనండి, మనం వేసుకున్నప్పుడు ఏమైనా సైడ్ ఇట్లా కనపడుతున్నప్పుడు మనకి నచ్చదేమో అనుకున్నప్పుడు ఇవి కూడా మనకి క్లోజ్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తాయి. మామూలుగా నేను వాస్తవంగా మాట్లాడితే ఇట్లాంటివి కూడా చాలా మంది ఇష్టపడతారు, అందుకోసం దీంతో మీకు ఇది కూడా తెప్పించానండి. నెక్స్ట్ ఆర్గంజా అండి. ఇది మన టెన్త్ కుర్తీ హండ్రెడ్ బడ్జెట్లో అయితే కనుక మన లాస్ట్ ప్యాటర్న్ ఆర్గంజా. అండ్ ఈ నెక్ కూడా చాలా డిఫరెంట్గా అయితే కనుక వచ్చింది. మీకు ఒకసారి క్లోజప్ లుక్లో కూడా చేస్తాను అండ్ స్క్రీన్ షాట్ త్రూ మీకు ఆ ఫోటో అండ్ ప్రైస్ కూడా పెడతాను, దాన్ని మీకు ఇంకా కూడా బాగా అర్థమవుతుందండి. ఎల్బో లెంత్ వరకు అయితే కనుక మనకి హ్యాండ్ అనేది లెంత్ వస్తుంది. ఇక్కడ చిన్న కర్వ్ కట్లా అయితే కనుక ఇచ్చారనమాట హ్యాండ్ దగ్గర. ఇది ఒక చిన్న స్టైల్ ఇచ్చారు. అండ్ నెక్ దగ్గర కూడా చిన్న ఒక స్టైల్ ఉందండి, ఇక్కడ ఇక్కడ ఉందన్నమాట. ఓకే, ఇది ఒక నెక్ లైన్ విత్ లైనింగ్తో అయితే కనుక మనకి ఈ డిజైన్ కూడా వస్తుంది, చాలా బాగుంది. ఇది విత్ లైనింగ్తో complete front and back design. దీంతో కూడా మీ three to four variety bottoms అయితే కనుక దుపట్టాస్తో మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. సో ఓవరాల్గా అయితే కనుక ఇవి మన టోటల్గా టెన్ కుర్తీ కలెక్షన్స్ అండి. అండర్ బడ్జెట్లో చాలా చక్కగా ఉన్నాయి. అన్ని డీటెయిల్స్ మీకు all collections are in one link అండి. సింగిల్ లింక్లో మీకు ఫస్ట్ మన డిస్క్రిప్షన్లో ఉండేటువంటి లింక్లో దొరుకుతాయి మొత్తం అన్ని కలెక్షన్స్ కూడా. మీరు ఏదైతే తీసుకోవాలనుకుంటారో ఆ అడ్రస్ మీద క్లిక్ చేయండి, Meeshoలోకి వెళ్ళిపోండి, మీ సైజ్ సెలెక్ట్ చేయండి, కార్ట్లో వేయండి, చెక్అవుట్ చేయండి. వెరీ సింపుల్, వన్ మినిట్ కూడా పట్టదండి, అంత ఈజీగా మీరైతే పర్చేస్ చేసేసుకోవచ్చు. సో ఇది మన వీడియో నచ్చిందనుకుంటే మన ఫాలోవర్స్ తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటాను. And me friends and family and రిలేటివ్స్కి కూడా డెఫినెట్గా రికమెండ్ చేస్తారని అనుకుంటాను. అండ్ కొత్తగా చూసేవారైతే తప్పకుండా ఛానల్ నచ్చితే ఫాలో అయిపోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టేసుకోండి. నోటిఫికేషన్స్ అన్నీ వస్తుంటాయి కాబట్టి దాన్ని మీరు చక్కగా అయితే కనుక మన వీడియోస్ అనేది చూసేయచ్చు. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends and thanks for watching. And ఇదండి చినాన్ మెటీరియల్. దీని డీటెయిల్స్ యాక్చువల్గా నేను ట్వంటీ వీడియోస్ కలెక్షన్స్లో ఎట్లాగూ చెప్తాను కాబట్టి మీకు దీని గురించి నేను ఎక్కువ చెప్పలేదు. బట్ ఇదైతే కనుక చినాన్ మెటీరియల్, సైజెస్ ఉన్నాయి దీనిలో కూడా. మంచి బ్లడ్ రెడ్ లాంటిది ఉంటుంది కదా అండి, దానిమ్మ గింజల టైప్లో ఉంటాయి కదా, ఆ కలర్ రెడ్ అనమాట. చాలా నైస్ ప్యాటర్న్ చినాన్ మెటీరియల్లో, చాలా సిల్కీ సిల్కీగా ఫ్లోయి ఫ్లోయిగా చాలా బాగుంది. ఇంకా యాక్చువల్లీ నేను ఫోటో కూడా దిగలేదు మీకు, నేను షేర్ చేద్దామంటే నాకు చూడగానే నచ్చేసింది అనమాట. మామూలుగానే మనకి రెడ్ పిచ్చి వేరే లెవెల్లో, అది మన వాళ్ళకి తెలుసు. సో ఇంకా మనం ఆగుతామా చెప్పండి అండి. ఇంకా అసలు ఎల్ సైజ్ ఇది కూడా రా రాగానే తీసేసుకుని వేసేసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చేసింది ఇది. దాని మీద హార్ట్ సింబల్ వైట్ కలర్ ఇచ్చారు థ్రెడ్ వర్క్లో. ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా తీసేసుకోండి అండి. స్టాక్ అవుట్ అయిపోయినా పర్వాలేదు, నాకు అయిపోయిందని చెప్పేస్తా ట్వంటీ దాంట్లో, అంత బాగుంది. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. చాలా క్లాస్ డిజైన్, చక్కని క్యూట్ గౌన్, చాలా బాగుంది. నేను అనుకున్న దానికన్నా ప్రామిస్ ఇంకా బాగా వచ్చింది. మంచి మంచి క్వాలిటీ అండి. జార్జెట్ కూడా కాదు ఇది, చినాన్ మెటీరియల్, కాటన్ కాదు, మల్ కాటన్ కాదు, రేయాన్ కాదు, చినాన్ మెటీరియల్. ఇది నేను వేసుకున్న గౌన్తో క్లారిటీ ఇస్తూ మన వీడియో అయితే కనుక ఎండ్ చేసేస్తున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం మరి. Bye bye, take care.